Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ముక్కోటి ఏకాదశి అండ్ వైకుంఠ ఏకాదశి ఉత్తరద్వార దర్శనం అని అయితే అనేస్తారు కదండి. మన స్వామివారి అయితే అందరికీ ఉత్తరద్వార దర్శనంగా మనందరికీ దర్శన భాగ్యం అయితే కల్పించేశారు. నేను ఏమేమి గుళ్ళల్లోకి వెళ్ళాను, ఎక్కడెక్కడ వెళ్ళామనేది ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా, మన రామాలయంలో అయితే ఎంత చక్కగా స్వామివారి అలంకరణ అయితే ఎంత కనుల విందుగా అయితే ఉందోనండి. చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవన్నమాట. వెంకటేశ్వర స్వామి నామాలతో శంఖ చక్రాలతో అసలు ఎంత కనుల విందుగా అయితే ఉన్నారో కదండి మన రామయ్య తండ్రి అయితే. పొద్దున్నే 5:30 ఉత్తర ద్వార దర్శనం అయితే ఇచ్చేశారండి స్వామివారైతే. ఎంతమంది భక్తులు వేచి చూస్తున్నారో చూస్తున్నారు కదా స్వామివారి దర్శన భాగ్యం కోసం అయితే. అసలు చూడడానికి మన రామయ్య తండ్రిని అసలు ఎంత చక్కగా ఉన్నారో కదండి. పక్కనే ఉన్న కృష్ణుడి గుళ్ళో కూడా కృష్ణుడు అసలు ఎంత చక్కగా అలంకరణలో ఉన్నారు చూడండి. అసలు చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత కనుల విందుగా అయితే ఉన్నారండి. ఏ గుళ్ళో అయినా ఎక్కడ అయినా ఉత్తరద్వార దర్శనం అండి. స్వామివారి అలంకరణలు అయితే అసలు చెప్పక్కర్లేదు అనుకుంటా. ఒకటికి మించి ఒకటి ప్రతి గుళ్ళో కూడా అసలు చాలా అంటే చాలా బాగా అయితే అలంకరించేశారండి. ఇది వచ్చేసి మన లాలాపేట వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. బయట అయితే లైటింగ్స్లో అసలు గుడి మొత్తం చాలా అంటే చాలా అందంగా అయితే లైటింగ్స్, విద్యుత్ కాంతుల అలంకరణలు అయితే చాలా బాగుందండి. స్వామివారి అలంకరణ కూడా చాలా బాగుందండి. మనమైతే ఇవన్నీ ఎప్పుడూ మాట్లాడుకుంటూనే ఉంటాము. స్వామివారి ఒక పాట అయితే పాడుకుందామా ఫ్రెండ్స్? శ్రీమన్నారాయణ వారి పాట అయితే పాడుకుందాం ఫ్రెండ్స్. వైకుంఠవాస శ్రీలక్ష్మీ రమణ క్షీరాబ్ది శయన శ్రీనారాయణ, వైకుంఠవాస శ్రీలక్ష్మీ రమణ క్షీరాబ్ది శయన నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ హే కేశవ హే మాధవ మధుసూదన, నారాయణ శ్రీమన్నారాయణ హే కేశవ హే మాధవ మధుసూదన, దేవకీ పుత్రుడా వసుదేవ తనయ, దేవకీ పుత్రుడా వసుదేవ తనయ, గోవింద ఆనంద ముకుంద, గోవింద ఆనంద ముకుంద, శ్రీకేశవ హే మాధవ మధుసూదన, నారాయణ శ్రీమన్నారాయణ హే కేశవ హే మాధవ మధుసూదన.
నీలిమేఘ శ్యామ నీరజాదళనయన, నీలిమేఘ శ్యామ నీరజాదళనయన, శంఖచక్రపాణి గరుడ వాహన, శంఖచక్రపాణి గరుడ వాహన, నెమిలి పింఛధారి నందనందన, నెమిలి పింఛధారి నందనందన, యశోదనందన యదుకుల భూషణ, యశోదనందన యదుకుల భూషణ, గోవర్ధన గిరిధారి బృందావన సంచారి, గోవిందన గిరిధారి బృందావన సంచారి, నీ రూపముగాంచిన చాలును, నీ రూపముగాంచిన చాలును. శ్రీహరి నరహరి మురారి, శ్రీహరి నరహరి మురారి.
వీడియోస్ అయితే మీకు నచ్చినాయా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Bye bye.